కలియుగం పాపం పెరిగిన కాలం. మనిషి మనసు లోభం, కోపం, మదం, అసత్యమనే రాక్షసుల కాటుకు బలైపోయిన కాలం. ఇలాంటి సమయంలో రాధాకృష్ణులు భూమిపై పుడితే ఎలా ఉండేది?
వారు పుడేది రాజమహళ్లలో కాదు, ఒక సాధారణమైన గ్రామంలోనే. కృష్ణుడు ముద్దుబిడ్డ, బాసురి ఊదుతూ అందరినీ ఆకర్షిస్తాడు. రాధ ప్రేమతో నిండిన హృదయం, ప్రతి ఒక్కరినీ దగ్గర చేసుకునే గుణం.
పూర్వం వారు గోపికలతో లీలలు ఆడారు. కాని కలియుగంలో గోపికలు అంటే భక్తి, ప్రేమతో జీవించే ప్రతి హృదయం. నామస్మరణే యుగధర్మం. అందుకే రాధాకృష్ణులు తమ సంగీతం, భజనలు, కీర్తనలు సోషల్ మీడియా ద్వారా వ్యాప్తి చేస్తారు. వారి ఫ్రూట్ స్వరం నేటి రోజుల్లో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో వైరల్ అవుతుంది. జాతి, మతం, దేశం అనే భేదాలు కరిగిపోతాయి. ఒకే మాట మిగులుతుంది: హరే కృష్ణ, హరే రాధా.
గోవల కాపురం బదులు కృష్ణుడు ప్రకృతిని రక్షించే మార్గాన్ని చూపిస్తాడు. రాధ మనిషి ప్రకృతిని ప్రేమిస్తే అదే దేవుని పూజ అని నేర్పుతుంది.
ద్వాపరయుగంలో కృష్ణుడు రాక్షసులను సంహరించాడు. కాని కలియుగంలో ఆయన సంహరించేది మత్తు అనే రాక్షసిని, అసత్యమనే రాక్షసిని, స్వార్థమనే రాక్షసిని, మానవత్వాన్ని నాశనం చేసే అజ్ఞానమనే రాక్షసిని. ఫ్లూట్ స్వరాలు వినగానే చెడు అలవాట్లు కరిగిపోతాయి, మనసు శుద్ధమవుతుంది.
రాధాకృష్ణుల కలియుగ సందేశం: నిజమైన ప్రేమ అంటే శరీరానికి కాదు, ఆత్మకు. నిజమైన సంతోషమంటే సంపదలో కాదు, మనసులో. దేవుడు అంటే ఆకాశంలో కాదు, నీ హృదయంలోనే ఉన్నాడు.
స్నేహితులారా, రాధాకృష్ణులు నిజంగా కలియుగంలో పుడతారో లేదో మనకు తెలియదు. కాని వారు నీ మనసులో పుడితే నీ జీవితం మారిపోతుంది. రాధలా ప్రేమను పంచు, కృష్ణుడిలా ధర్మాన్ని నిలబెట్టు, భక్తితో జీవించు. అప్పుడు ప్రతిరోజూ రాధాకృష్ణుల లీలగా మారిపోతుంది.
ప్రేమతో జీవించు, ధర్మంతో నడుచు. అదే కలియుగంలో కృష్ణుడి అవతారం. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.